నియోజకవర్గం
మన బుచ్చిరెడ్డిపాలెం టౌన్ పన్నెండవ వార్డులో ప్రతి అడుగు ప్రజల కోసం తిరుగుతున్నాడు. అందులో భాగంగా ఈరోజు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మన కోవూరు యువ నాయకుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి స్వాగతం పలకడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున మన పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి ప్రజలు ఆశీర్వాదం ఇచ్చారు. ఈరోజు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు తొంభై ఆరవ రోజు ప్రజల కోసం, ప్రతి అడుగు ప్రజల కోసం తొంభై ఆరవ రోజు.
కోవూరు నియోజకవర్గం కొంతమంది అపోహలు, చాలామంది దినేష్ రెడ్డికి టికెట్ లేదు అని అంటున్నారు. మీరంటారు ఏ ఏమంటారు సార్?
గత మూడు సంవత్సరాల నుంచి ప్రతిరోజు ప్రజల్లోనే తిరుగుతూ ప్రజల ఆశీస్సులు పొందుతూ బ్రహ్మాండంగా ప్రజల్లో మంచి స్పందన వచ్చింది మన దినేష్ రెడ్డి గారికి. ఈ అపోహలు నమ్మబాకండి.
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దినేష్ రెడ్డి గారిపై ఎలాంటి స్పందన చూపెడుతున్నారు? ఈ టికెట్ని ఎవరిని కేటాయించడానికి మొగ్గు చూపెడుతున్నారు?
ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్మెంట్ చేస్తున్నారు. మీరు చక్కగా మీ స్పందన చాలా బాగుంది, సర్వేలు కూడా చాలా బాగున్నాయి, కొద్దిగా గట్టిగా మీరు తిరగండి చేయండి అని చెప్పారు. అదేవిధంగా దినేష్ రెడ్డి గారు కూడా జనాల్లో మమేకమయ్యి జనాల ఆశీస్సులు పొందుతున్నాడు. ఈరోజు రకరకాలుగా కొంతమంది జనసేన కానీ, కొంతమంది పలానా సుమంత్ రెడ్డి అని ఇవన్నీ అపోహలండి, ఎవరు నమ్మాకండి. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికే.
నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి హవా బాగా నడుస్తుందని చెప్పి ప్రజలు చెప్పుకుంటున్నారు. దానికి మీరేమంటారు?
మనము మూడు నెలల కిందట తెలంగాణ రాజకీయాలు చూసామండి. ఎర్రబెల్లి దయాకర్ రావు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అన్నాడు. ఇరవై ఆరు సంవత్సరాల యశస్విని రెడ్డి నలభై సంవత్సరాల రాజకీయ అనుభవాన్ని తుడిచిపెట్టింది.